వలసలు ఆపడానికి హైరానా పడుతున్న కేసీఆర్ ఫామ్ హౌస్కు పిలిపించుకొని బుజ్జగింపులు. 3 రోజులు బ్రేక్ తర్వాత మళ్లీ కేసీఆర్ బుజ్జగింపులు. ఎమ్మెల్యేలను బుజ్జగించిన గులాబీ బాస్. మరుసటి రోజే కాంగ్రెస్లో చేరిన కాలే యాదయ్య. ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్. సైలెంట్గా పావులు కదుపుతున్న మాజీ మంత్రి. సైలెంట్గా ఉన్న తలసాని శ్రీనివాస్. అఖిలేష్ యాదవ్ ద్వారా తలసాని ప్రయత్నాలు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బుజ్జగింపుల పరంపర కొనసాగుతూనే ఉంది. మధ్యలో 3 రోజులు బ్రేక్ తీసుకున్న కేసీఆర్ మళ్లీ పార్టీ నేతలను బుజ్జగించడం మొదలుపెట్టారు. పార్టీ వీడొద్దంటూ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, జడ్పీ చైర్మన్లను బతిమలాడుతున్నారు. ఈ క్రమంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏనని, ఈసారి 15 ఏళ్లు అధికారంలో ఉంటామని వారికి భరోసా ఇస్తుండడం విశేషం. అయితే గులాబీ బాస్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఎమ్మెల్యేలతో పాటు ఇతర నేతలు కారు దిగేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. వలసలు ఆపడానికి హైరానా పడుతున్న కేసీఆర్ ఫామ్ హౌస్కు పిలిపించుకొని బుజ్జగింపులు. అధికారంలో ఉన్నప్పుడు నియంతలా వ్యవహరించిన మాజీ సీఎం కేసీఆర్ను పవర్ పోయాక చోటు చేసుకుంటున్న పరిణామాలు బాగా టెన్షన్ పెడుతున్నట్లు కనిపిస్తున్నాయి. ఒక పక్క ఆయన హయాంలో జరిగిన అవకతవకలపై విచారణలు, మరోవైపు వలసపోతున్న నేతలతో పార్టీ ఖాళీ అవుతుండడంతో ఆయన తెగ హైరానా పడిపోతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులను ప్రగతి భవన్ మెట్లు తొక్కనివని కేసీఆర్ వారిని తానే స్వయంగా ఫోన్లు చేసి ఫామ్ హౌస్కు పిలిపించుకొని బతిమలాడుకుంటున్నారు. 10 రోజుల నుండి పార్టీ ప్రజాప్రతినిధులను ఫామ్ హౌస్కు పిలిపించుకుంటున్న ఆయన మధ్యలో 3 రోజులు విరామం తీసుకుని మళ్లీ సమావేశమవుతున్నారు. 3 రోజులు బ్రేక్ తర్వాత మళ్లీ కేసీఆర్ బుజ్జగింపులు. ఎమ్మెల్యేలను బుజ్జగించిన గులాబీ బాస్. ఇప్పటికే కేసీఆర్ పార్టీ ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి ఫామ్ హౌస్కు పిలిపించుకొని తెగ బుజ్జగించారు. వారికి కూడా ఫ్యూచర్ మనదేనని భరోసా ఇచ్చారు. ఆయన అలా భరోసా ఇచ్చి అంతలా బతిమలాడిన ఎమ్మెల్యేలు పార్టీలో కొనసాగుతున్నారా అంటే అదీ లేదు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యను ఇలానే ఫామ్ హౌస్కు పిలిపించుకొని బుజ్జగించారు. మరుసటి రోజే యాదయ్య ఢిల్లీ వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. యాదయ్య పార్టీ మార్పుతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కౌంట్ 39 నుంచి 32కు పడిపోయింది. మరుసటి రోజే కాంగ్రెస్లో చేరిన కాలే యాదయ్య. ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్. ఎమ్మెల్యేలను బుజ్జగించినా ఫలితం లేకపోతుండడంతో కేసీఆర్ మిగిలిన నాయకులనైనా కాపాడుకోవడానికి తాపత్రయపడుతున్నారు. తాజాగా బీఆర్ఎస్ జెడ్పీ చైర్మన్లను కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు పిలిపించుకొని మీటింగ్ పెట్టారు. వారిని కుటుంబ సమేతంగా ఆహ్వానించి విందు కూడా ఇచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఈసారి మళ్లీ అధికారంలోకి వచ్చి ఈసారి 15 ఏళ్లు అధికారంలో ఉంటుందని వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. పనిలో పనిగా కాంగ్రెస్ ప్రభుత్వంపై అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని చెప్పుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ నెలన్నర క్రితం జరిగిన లోక్సభ ఎన్నికలో దారుణాతి దారుణంగా ఓడిపోయింది. మరుసటి రోజే కాంగ్రెస్లో చేరిన కాలే యాదయ్య. ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్. ఆ విషయం ఎవరికీ తెలియదన్నట్లు ఆయన 15 ఏళ్ల అధికారం చెప్తుండడంపై ఫామ్ హౌస్కి వెళ్లి వచ్చిన నేతలే సెటైర్లు విసురుతున్నారు. ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్ అధికారంలోకి వస్తే 15 ఏళ్లు అధికారంలో ఉంటామని చెప్తుండడం హాస్యాస్పదంగా ఉందని పార్టీ నేతలే చిర్రుబుర్రులాడుతున్నారు. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు హాస్తంగూటికి వచ్చారు. రానున్న రోజుల్లో మరికొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారన్న టాక్ వినిపిస్తోంది. జూలై 24 నుండి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనుండడంతో ఈ లోపే గ్రేటర్ హైదరాబాద్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు ఉండే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నారంట. సైలెంట్గా పావులు కదుపుతున్న మాజీ మంత్రి, సైలెంట్గా ఉన్న Talasani Srinivas, LB Nagar MLA Sudheer Reddy, Amberpet MLA Kaleru Venkatesh, Musheerabad MLA Mutha Gopal, Uppal MLA Bandari Laxma Reddy చేరిక దాదాపుగా ఖాయమైనట్టు సమాచారం. మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇప్పుడే అంతే సైలెంట్గా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు పావులు కదుపుతున్నట్లు సమాచారం. అందుకోసం ఇండియా కూటమిలో కీలకంగా ఉన్న అఖిలేష్ యాదవ్తో మంతనాలు జరుపుతున్నట్లు కూడా సమాచారం. సైలెంట్గా ఉన్న తలసాని శ్రీనివాస్ క్యూలో ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్, బండారి లక్ష్మారెడ్డి సైలెంట్గా పావులు కదుపుతున్న మాజీ మంత్రి, సైలెంట్గా ఉంటున్న తలసాని శ్రీనివాస్. ఇక అఖిలేష్ యాదవ్ ద్వారా తలసాని ప్రయత్నాలు, అఖిలేష్ యాదవ్ ద్వారా తలసాని ప్రయత్నాలు కట్ చేస్తే తలసాని ప్రయత్నాలు ఫలిస్తే గ్రేటర్లో కారు ఖాళీ అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం.